బిగ్ బాస్ హౌస్లో ఎవరు గెలవాలనుకుంటున్నారు? తనుజనా కళ్యాణ? చాలామంది తనుజ కళ్యాణ్ పేరుకి ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళిద్దరి క్యూట్ బాండింగ్కి ఫ్యాన్స్ ఉన్నారు. సో ఎవరు ఎవరికి కొట్టేస్తున్నారో కమెంట్ చేయండి. First time in Bigg Boss house అనుకుంటా top one top two contestants మధ్యన గొడవలేవి లేకుండా చాలా ప్యూర్లీగా బాండింగ్ తోటి హౌస్లో ఉండడం. బయట ఫ్యాన్స్ మాత్రం మా వాళ్ళు గెలవాలనుకుంటే మా వాళ్ళు, మా తనుజ గెలవాలి, మా కళ్యాణ్ గెలవాలని వీళ్ళు ఇక్కడ దన్నుకు వస్తుంటే లోపల మాత్రం వాళ్ళు క్యూట్ బాండింగ్ తోటి వాళ్ళిద్దరు పేరపై మంచి మంచి గేమ్స్ ఆడుతున్నారు. ఈరోజు తనుజ కళ్యాణ్ గెలిచారంట. ఈ రోజుకి performers of the day Tanuja Kalyan. ఈ రోజు కానీ రేపటి నుంచి కానీ ఏవీస్ స్టార్ట్ అవుతాయి. ఏవీస్ చూపించడం మోస్ట్లీ ఈ రోజే స్టార్ట్ చేయొచ్చు, కానీ గేమ్స్ ఉన్నాయి కాబట్టి గేమ్స్ పెట్టేసి సో వాళ్ళందరికీ మెసేజ్ రూపంలో వాళ్ళ ఫ్రెండ్ కానీ వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి ఒక మెసేజ్ వచ్చేలాగా ప్లాన్ చేస్తున్నారని తెలుస్తుంది. ఈ రోజు కాకపోయినా రేపటి నుంచి ఏవీస్ అయితే పక్కా ఉంటాయి. సో రేపు ఎల్లుండి శుక్రవారం దాకా ఏవీస్ ప్లాన్ చేసి శుక్రవారం రోజు ప్రదీప్ని పిలిపించి ప్రదీప్ తోటి హౌస్ మేట్స్తో కొన్ని టాస్క్లు ఆడిపిస్తారు. ఇక సాటర్డే వచ్చేసరికి ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ హౌస్లోకి వస్తారు ఒకరి తర్వాత ఒకరు. సో అదే ఆ రోజు ఎపిసోడ్ పూర్తి అయిపోతుంది. వాళ్ళందరినీ మళ్ళీ బయటికి పంపించేసరికి ఎపిసోడ్ క్లోజ్ అవుతుంది. ఆదివారం గ్రాండ్ ఫినాలే ఉంటుంది. సో ఆ రోజు ఎవరు గెలుస్తారనేది సస్పెన్స్. బిగ్ బాస్ హౌస్లో మీరు చాలా చాలా మిస్ అయ్యేది ఏంటి? తనుజ కళ్యాణ్ బాండింగా, రీతు డిమాన్ బాండింగా? సో ఎవరి బాండింగ్ మిస్ అవుతారు? నేనైతే తనుజ కళ్యాణ్ ఫ్రెండ్షిప్ మిస్ అవుతాను. వాళ్ళ మధ్యన జరిగే క్యూట్ క్యూట్ చిన్న చిన్న విషయాలు, గొడవలు, క్యూట్ క్యూట్ ముచ్చట్లు, ఒకరి గురించి ఒకరు నిలబడడం, స్టాండ్ తీసుకోవడం, గేమ్స్ కలిసి ఆడడం, ఇవన్నీ చాలా మిస్ అవుతాం. మేబీ బీబీ జోడీలో వీళ్ళిద్దరిని ఒక పేరు చేయాలని నేనైతే అనుకుంటున్నా. నాకైతే వాళ్ళిద్దరిలో ఎవరు గెలిచినా ఓకే, కానీ కామనర్ పర్స్పెక్ట్లో ఆలోచించి కళ్యాణ్ గెలవాలని కోరుకుంటున్నా అంతే తప్ప సో తనుజ అంటే ఎలాంటి కోపం లేదు. తనుజ గెలిచినా కూడా నాకు హ్యాపీయే. ఈవెన్ కళ్యాణ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు తనుజ గెలిస్తే. అండ్ కింద తనుజ ఫ్యాన్స్ అయినా కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా ఒకరినొకరు తిట్టుకోకండి. సో జెన్యున్గా మీ ఎవరు కొట్టేశారో కమెంట్ చేయండి. ఎందుకంటే వాళ్ళ హౌస్లో అంత క్లోజ్గా అంత బాండింగ్తో ఉన్నప్పుడు మనం బయట వాళ్ళ గురించి బ్యాడ్ చేయడమో నెగిటివ్ చేయడమో, ఓట్స్ గురించి ఇంకోళ్ళని అడిగి ఓట్స్ చేయించండి, కానీ ఒకళ్ళని నెగిటివ్ చేయడానికి ప్రయత్నించకండి. వాళ్ళు చాలా క్లోజ్గా ఉన్నారు, అందరు హౌస్ మేట్స్ క్లోజ్గానే ఉన్నారు. వాళ్ళ మధ్యన చిన్న మనస్పర్ధలు వచ్చినా వెంటనే కలిసిపోతున్నారు. కాబట్టి సో మనం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తూనే ఎవరికన్నా ఒకరికి కంటెస్టెంట్స్ మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఓట్స్ వేసుకుంటూనే ఓట్స్ మీ ఫ్యామిలీ ద్వారానో ఫ్రెండ్స్ ద్వారానో వేస్తూనే సపోర్ట్ చేయండి తప్ప ఇంకొకరు నెగిటివ్ మాత్రం చేయకండి.